Mahashivratri సందర్భంగా తపన ఫౌండేషన్ వ్యవస్థాపకులు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి ఆధ్వర్యంలో విజయరాయి, బలివేతో పాటు పట్టిసీమ, తాడువాయి, భోగేశ్వరం గ్రామాల్లోని శైవ క్షేత్రాల వద్ద భక్తులకు పెద్ద ఎత్తున ప్రసాద వితరణ కార్యక్రమాలు చేపట్టారు. శుక్రవారం తెల్లవారుజాము నుండి బలివే క్షేత్రానికి వచ్చిన భక్తులకు బలివేతో పాటు విజయరాయిలో భారీ ప్రసాద వితరణ కేంద్రాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. గారపాటి సీతారామాంజనేయ చౌదరి ప్రముఖ సినీకేయ రచయిత అనంత శ్రీరామ్ గారి చేతుల మీదుగా మూడు రకాల ప్రసాదాలతో భక్తులకు ప్రసాద వితరణ ప్రారంభించారు. విజయరాయిలో ప్రసాద వితరణతో పాటు కోలాట నృత్యాలను జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన బృందాలతో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గారపాటి సీతారామాంజనేయ చౌదరి మాట్లాడుతూ, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్న కృషితో ఐదు వందల సంవత్సరాల పోరాటం నిరీక్షణ ఫలించి అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరగటం, అది చూసే భాగ్యం కలగడం మన అదృష్టమని, బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత వచ్చిన మొదటి మహాశివరాత్రి ఘనంగా నిర్వహించేందుకు బలివేలో యాభై వేల మందికి పైగా భక్తులకు ప్రసాద వితరణ చేపట్టామని, పట్టిసీమ, తాడువాయి, భోగేశ్వరంలలో భక్తులకు మజ్జిగ, మంచినీటి ప్యాకెట్లను భక్తులకు అందించే విధంగా ఏర్పాటు చేశామన్నారు. మహాశివుని ఆశీస్సులతో అందరికీ మంచి జరగాలని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు కోడూరి లక్ష్మీనారాయణ, జిల్లా బీజేపీ అధ్యక్షులు చౌటిపల్లి విక్రమ్ కిషోర్, దెందులూరు నియోజకవర్గం గుమ్మడి చైతన్య, జిల్లా ప్రధాన కార్యదర్శులు నడపన భాస్కర్, సత్యనారాయణ, శ్రీమతి గారపాటి రేణుక తదితరులు పాల్గొన్నారు.
ఐదు వందల సంవత్సరాల అలుపెరిగని పోరాటం తర్వాత అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట మనందరం చూడగలగటం మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, అయోధ్యలో బాలరాముడు ప్రతిష్ట జరిగిన తర్వాత వస్తున్న మొట్టమొదటి శివరాత్రిది. మన ప్రీతం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జన్మస్థలం గుజరాత్, అక్కడ వెలిసి ఉన్నది సోమనాథుడు. అలాగే మన నరేంద్ర మోదీ గారు పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తుంది వారణాసి, అక్కడ ఉన్నది విశ్వనాథుడు. సోమనాథుడు, విశ్వనాథుడు నరేంద్ర మోదీ గారిని వెన్నంటి ప్రోత్సహిస్తూ దగ్గరుండి నడిపిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది మనకి. మన భారతదేశ పునర్వైభవం దిశగా నడిపిస్తున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆయన జన్మభూమిలోనూ కర్మభూమిలోనూ కూడా ఆ శివుడే ఆయనకి వెన్నంటి నడిపిస్తున్నట్టుగా మనందరం చూడవచ్చు. ముఖ్యంగా ఈ బలివే క్షేత్రం చాలా ప్రాశస్తమైనది, చాలా ప్రాముఖ్యమైనది, మా వరకు చాలా ముఖ్యమైనది. అనేక సంవత్సరాలుగా ఇక్కడ శివరాత్రి రోజున అన్నప్రసాదాలు వితరణ చేస్తూ వస్తున్నాం.
అదేవిధంగా కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా యాభై వేల మంది భక్తులకి అన్నప్రసాద వితరణకి ఇక్కడ ప్లాన్ చేసి ఉన్నాం. అనేక ఊళ్ళ నుంచి, ప్రాంతాల నుంచి లక్షల మంది భక్తులు విచ్చేస్తున్నారంటే ఇది ఆ స్వామివారి మహిమకి తార్కాణం. ఆ స్వామివారు అలాగే అమ్మవారి దీవెనలు అందరి మీద ఉండాలని ఆశిస్తూ ఓం నమఃశివాయ. బలివేతో పాటు పట్టిసీమ, అలాగే తాడువాయి, అలాగే కలిదిండి మండలంలో ఉన్న భోగేశ్వరం ఆలయాలకు విచ్చేస్తున్న భక్తులందరికీ కోసం అక్కడ ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా జిల్లా వ్యాప్తంగా వేరే జిల్లాల నుంచి కూడా అనేక మంది భక్తులు ఈ సందర్భంగా విచ్చేయటం, స్వామివారి ఆశీస్సులు కోరుకోవటం శుభప్రదం. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.